Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
డాక్టర్ బిఆర్ అంబెద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో ఐసిడియస్ కార్యాలయం ఎదురుగా అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ చేస్తున్న శాంతియుత నిరసన కార్యక్రమానికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి మద్దాల సుబ్రహ్మణ్యేశ్వరరావు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ హెచ్ఆర్డీ సభ్యుడు దళితరత్న నేదునూరి వీర్రాజు తదితరులు పాల్గొన్నారు.
గారు కానీ వగైరా అంతా కూడా ఇక్కడికి వచ్చి మీకు సంఘీభావం పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి తరఫున గతంలో మీ సమస్యలను పరిష్కరించి మిమ్మల్ని ఉద్యోగస్తులుగా గుర్తించేటువంటి క్రమంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకే భవిష్యత్తులో 2024వ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల సంయుక్త ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మీ న్యాయమైనటువంటి డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో ఆ డిమాండ్స్ అన్ని పరిష్కరిస్తామని చెప్పి అధినేత, మా పార్టీ అధినేత గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత లోకేష్ బాబు గారితో పాటు ప్రతి జిల్లాలో ఉన్నటువంటి, ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి అంగన్వాడీ అధ్యాపకులు, అదేవిధంగా వారి సహాయకులు చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమానికి సంపూర్ణ మద్దతును తెలియపరచమని మాకు ఆదేశించిన క్రమంలో మేము ఇక్కడికి సంపూర్ణమైనటువంటి తెలుగుదేశం పార్టీ మద్దతును తెలియపరచడానికి వచ్చాం. మరి అదేవిధంగా ఇక్కడ రాష్ట్ర పార్టీ కార్యదర్శి మద్దాల సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు కానీ, నేను కానీ మా రాష్ట్ర తెలుగుదేశం పార్టీలో జరిగేటువంటి సమావేశంలో ఈ జిల్లా తరఫున ఖచ్చితంగా ఈ సమస్యను తీసుకెళ్లి చర్చించడానికి మేము ప్రయత్నం చేస్తామని తెలియపరుస్తూ, గతంలో మాయ మాటలు చెప్పి మాట మార్చను మడమ తిప్పను అని అమలు చేయలేనటువంటి హామీలు ఇచ్చి మీ అందరి దగ్గర, మీ మీ కుటుంబాల దగ్గర, మీ బంధువుల దగ్గర, స్నేహితుల శ్రేయోభిలాషుల దగ్గర, అందరి దగ్గర కూడా ఓట్లు దండుకుని అధికారంలోకి వచ్చిన తక్షణమే భస్మాసుర హస్తంలాగా ఎవరి నెత్తుల మీద చేతులు పెట్టారంటే ఖచ్చితంగా ఉద్యోగస్తుల నెత్తుల మీద చేతులు పెట్టాడు. ఎందుచేతనంటే అమలు చేయలేనటువంటి హామీలు ఇచ్చి ఈ రోజు వరకు చాలా మంది ఉద్యోగస్తులకి అలాగే పెన్షనర్లకి కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం జీతాలు కానీ పెన్షన్లు కానీ చెల్లించేటువంటి పరిస్థితి లేదు. అంటే దీని అంతటికీ ఒకటే కారణం, మీరు అందరూ గమనించాలి. చదువుకున్నటువంటి విజ్ఞులైనటువంటి విద్యావేత్తలైనటువంటి మీ అందరూ కూడాను ఈ రాష్ట్రంలో సంపాదన సృష్టించాలి, సంపదను సృష్టించాలి అనేటువంటి ఆలోచన మరి జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. అప్పు చేసుకొచ్చి పప్పు కూడులాగా, పప్పు బెల్లాలాగా పంచిపెట్టాలనేటువంటి ఆలోచన చేశాడు. ఈ 5 సంవత్సరాల్లో స్థాయికి మించిన అప్పులు చేశాడు కనుక ఇంకా అతనికి అప్పు పుట్టేటువంటి ప్రపంచ బ్యాంకుల్లో కానీ వేరే చోట అప్పులు పుట్టేటువంటి పరిస్థితి లేదు కనుక ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో మిమ్మల్ని అందరినీ గుదిబండల్లో ఉన్నటువంటి గుదిబండలు అనుకుని మీ మీద ఆయన ప్రయోగం చూపిస్తూ ప్రతాపం చూపిస్తూ ఉన్నాడు కనుక ఖచ్చితంగా భవిష్యత్తులో మీ సమస్యలు పరిష్కరించేటువంటి గతంలో మీకు అన్ని విధాల అనుకూలంగా ఉన్నటువంటి ఏ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఉద్యోగస్తులు సుభిక్షంగా ఉంటారో ఆ విధమైనటువంటి ప్రభుత్వాన్ని వచ్చే ఎన్నికల్లో మీ అందరి మద్దతుతో ఎన్నుకోవాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి హామీ అయితే ఇచ్చారో హామీని ఆయన అక్కడ ఇచ్చినటువంటి హామీని మేము మీకు తెలియపరచడానికి వచ్చాం కనుక మరి మీ అందరూ కూడా మీ మీ శాంతియుతమైనటువంటి ఉద్యమాలు, శాంతియుతమైనటువంటి నిరసన కార్యక్రమాలు తెలియపరిచి మరి ఏ విధమైనటువంటి ఇబ్బంది పడకుండా మీ కోరికలు సాధించుకునే క్రమంగా మీరు నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి సవినయంగా ఈ సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి అదేవిధంగా నిన్న దురదృష్టవశాత్తు మీ సమస్యల మీద పోరాడేటువంటి శాసన మండలి సభ్యులు షేక్ షాబ్జీ గారు మరి మరణం చాలా దురదృష్టకరం, విచారకరం. మరి ఆయన ఆత్మ కూడా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరఫున సంతాపం తెలియపరుస్తూ నాకు ఇంతటి చక్కటి అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకమైనటువంటి నమస్కారం తెలియపరుచుకుంటూ, మరి మీరు ఏదైతే శాంతియుత ఆందోళన చేస్తూ ఉన్నారో ఎప్పటికైనా ఆ దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి, ఆ మాటల ముఖ్యమంత్రి, ఆ మాయిదారు ముఖ్యమంత్రి యొక్క మనసు మారి ఖచ్చితంగా మీ కోరికలు తీర్చే విధంగా ఆయన నిర్ణయం తీర్చుకోవాలని చెప్పేసి సందర్భంగా మీ తరఫున మరి వేడుకుంటూ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులకు మరొకసారి నమస్కారం తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్ర.